ప్రతిదినం ప్రభు సన్నిధి. జీసస్ ఆశీర్వాదం.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులరా. ఏమిటి దినం దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యెషయా గ్రంథము అరవై ఒకటవ అరవై రెండవ అధ్యాయము మొదటి నుంచి చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులరా, సీయోను నీ నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు, దాని రక్షణ దీపము వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షమందు నేను మౌనముగా ఉండను, యెరూషలేము పక్షమున నేను ఊరకుండను అన్న మాటలు అక్కడ రాయబడ్డాయి. ప్రవచనాత్మపూర్వకమైన మాటలని మనందరికీ సుపరిచితం పిల్లరా. సీయోను పక్షముగా నేను మౌనంగా ఉండను, యెరూషలేము పక్షముగా నేను ఊరకుండను, దాని నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు అనే మాటలను మనం చదువుతున్నాం. ఒకనాడు ఒకప్పుడు ఈ యెరూషలేము ఇటు ఫిలిష్తీయుల చేత, ఇటు మోయాబీల చేత, ఇటు ఏమండి బబులోను రాజు చేత ఎంతో శ్రమ నొందినట్లు మనందరికీ సుపరిచితమే. అయితే ప్రభు తన సేవకుడైన తన ప్రవక్తగా ఎంచుకున్న యెషయా ద్వారా సెలవిస్తున్న అద్భుత మాట ఇదిగో, ఈ యెరూషలేము ఇప్పుడు దాకా ఒక దాడి తర్వాత మరొక దాడితో నాశనం అయిపోయింది, గోడలు పడద్రోయబడ్డాయి, కాపురం ఉండటానికి ఒక్కరు కూడా ఇశ్రాయేలు ప్రాంతంలో ఉండలేని పరిస్థితి. అయితే ఇన్ని రోజులు వారు వారు చేసిన అతిక్రమాలను బట్టి, ఆ యెరూషలేములో పరిపాలిస్తున్న రాజులు చేసిన బలహీనమైన క్రియలను బట్టి నేను ఇంతమంది శత్రువులు దాడి చేస్తుంటే మౌనంగా ఉన్నాను. కానీ ఇది మొదలుకొని, అంటే ఆమెకు ఓ టైం వచ్చింది, ఆ స్థలానికి ఓ టైం వచ్చింది, ఇది మొదలుకొని ఇంకా ఎన్నడూ ఇందులో యుద్ధ దాడులు జరగవు, నేను మౌనంగా ఉండను. ఇప్పుడు ఎలాగైతే పాడు దిబ్బగా అయిపోయిన ఈ ప్రదేశము సస్యశ్యామలంగా మారు మారేంత వరకు, మార్చబడేంత వరకు నేను మౌనంగా ఉండను అని ఓ ప్రవచనాత్మపూర్వకంగా మాట్లాడుతూ యెరూషలేమును స్త్రీకి పోల్చి, సంఘానికి పోల్చి ప్రభు తన సేవకుడి ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. ఈ దినం ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరానున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీవు చేసుకున్న చిన్ని చిన్ని పొరపాట్ల వల్ల ఇబ్బందులు, కరువులు, దాడులు, రోగాలు, ఏమండి నిందలు, నిట్టూర్పుల మధ్యలో నీ ప్రయాణం ఉంటే ప్రభు అంటున్నారు, నీ దినాలు సమాప్తమైనవి, ఇక నువ్వు కరువుతో ఉండే దినాలు సమసిపోతున్నాయి యేసు నామంలో. ఇక నా రోగంతో తల్లడిల్లిపోయి హాస్పిటల్ చుట్టూ తిరిగి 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 వైద్యమే దొరక్క అల్లాడిపోయిన నీ జీవితంలో ఇంకా అది పని చేయకుండా యేసు నామంలో కొట్టివేయబడుతుంది అంటూ నేను యెరూషలేం అనే నీ పక్షముగా అంటున్నాడు. ఆ రోజుల్లో యెరూషలేం పక్షముగా, ఇప్పుడు అదే మాట వాగ్దానంగా మనతో నీతో మాట్లాడితే నీ అప్పుల విషయంలో, నీ నిందల విషయంలో, నీ కరువు విషయంలో సొంత నీడలేక గూడు చెదిరిన పక్షులు ఎగిరి తిరుగుతున్నావు కదా, అట్లాంటి స్థితిగతులన్నిటిని మార్చుటకు ఇదిగో సూర్యక్రాంతి కనబడినట్లుగా యెరూషలేము నీతి కనపడేంత వరకు నేను తను పక్షముగా, ఆ యెరూషలేము పక్షముగా నేను మౌనంగా ఉండను అంటున్నాడు. పిల్లరా, దేవుడే నీ పక్షముగా నడుము కడతాను అని నీ స్పష్టంగా రాయబడిన మాటలను మనం చదువుతున్నాం. చూడండి, మరొకసారి చదువుతాను. సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు, దాని రక్షణ దీపము వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షముగా నేను మౌనముగా నుండను అన్నాడు. యెరూషలేము పక్షముగా నేను ఊరకుండను అన్నాడు. పిల్లరా, మరి నీ అంతట నువ్వు చేసో తెలుసో తెలియక పడిన దాని అంతటిని దేవుడు క్షమించాడు. ఇంకా మరలా అట్లాంటి స్నేహము, అట్లాంటి పొరపాటు నువ్వు చెయ్యకుండా ఉండగలిగేలా చూసుకొని ప్రభు మొక్క క్రాంతిలో నీ జీవితాన్ని, నీ పరిచర్యను, నీ విశ్వాసాన్ని, నీ ఆత్మీయతను బలపరుచుకుంటే రాబోయే ప్రతి నెల, రాబోయే ప్రతి వారం, రాబోయే ప్రతి సంవత్సరం ప్రభు కృప యెరూషలేముకి ఎలాగుండునో నీకు అలా ఉండుగాక. ఎందుకంటే ప్రభు అంటారు, ఇది మొదలుకొని యెరూషలేము చుట్టూరు పర్వతములు ఉన్నట్లు తన దేవుడైన యెహోవా తన ప్రజలకు ప్రాకారంగా ఉండును అని. మరి మాటలు వీక్షిస్తూ దూరానున్న పిల్లరా, దేవుడు అంటున్నాడు, నీ కొరకు కల్వరిలో ప్రాణం పెట్టి రక్త సిద్ధమైన ఆ దేహము నీకు ఆత్మీయ ఆహారంగానే కాకుండా ఆ రక్తం ద్వారా స్వస్థత, విడుదల, విమోచన కలుగు చేయుటకే ఈ కార్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆలోచించు, ఏ స్థితి అయినా చక్కపరచబడతాయి, నిమ్మలపరచబడతాయి, సర్దు చేయబడతాయి, సదును చేయబడతాయి అని ప్రభు మాట్లాడుతున్నారు. మరి నమ్మి విశ్వాసంతో ప్రార్థించు. ఇంకెన్నడు పొరపాటు కలిగిన పరిస్థితులకు దూరంగుండు, దేవునికి దగ్గరగుండు. దేవుని కృప నీకు తోడుండుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరచండి. సియోనులో నుంచి నీ హస్తము చాపి చెదిరిపోయిన జీవితం బాగు చేయుటకు, పడిపోయిన జీవితం లేవనెత్తుటకు, కృంగిపోయిన వారిని ధైర్యపరచుటకు తండ్రి నేనే నడుము కట్టి ముందుకు అడుగు పెడుతున్నానన్న మీ మాటలు ఈ పక్షముగా వీక్షిస్తున్న వారికి దయచేసి దీవించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless.